ద్వారా మన ప్రజా సంక్షేమం చేపట్టే ఒక సంస్థను కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరునికి, ప్రతి సిటిజన్కి, ప్రతి కులస్తులకి, మతాల వారికి అందరికీ ఉంది. అది గ్రామాల్లో కూడా చేస్తే కానీ మనము ఈ ఆర్డిటి సంస్థని కా- ఈ ఆర్డిటి సంస్థ కాపాడుకునే ప్రయత్నంలో అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వెంకట పాషా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన సిపిఎం పార్టీ రాంభూపాల్ గారిని మాట్లాడాల్సింది.
షఫీవుల్లా గారికి, వేదిక పైన ఉన్న పెద్దలు అందరి పేర్లు చెప్తే చాలా టైం అవుతుంది, అందుకని వేదిక పైన ఉన్న పెద్దలు, ప్రియమైన ప్రభుత్వం ఎంతో ప్రభుత్వానికి సమాంతరంగా ఉండేటువంటి ఒక పెద్ద యంత్రాంగం సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ముఖ్యంగా ఇక్కడ తెలియజేయడం ఏమంటే, ఎవరు కూడా చందాలు ఇచ్చి డబ్బులు ఇచ్చేది, కలెక్షన్లు అనేది అది అవసరం లేదు. ఎంత ఖర్చు వచ్చినా నేను పెట్టుకుంటాను. ఆ వరకు మీ ఎవరు కూడా మీరు చందాలు ఇచ్చే అట్లా అవన్నీ వద్దని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. కార్యసాధన మనకు ఇంపార్టెంట్. కార్య సాధించే దాంట్లో ఉన్నాం. ఫండ్స్ కలెక్షన్స్ అటువంటివి వద్దనుకున్నాము అందరూ కమిటీ వాళ్ళు. అందుకే దయచేసి ఎవరు కూడా అటువంటి చందాలు కానీ ఇటువంటి డొనేషన్స్ కానీ ఈ కార్యక్రమానికి వద్దు. సాధ్యమైనంత వరకు మీరు సోషల్ మీడియాలో వీడియో క్లిప్పింగ్స్ వేయండి, నేను మద్దతు అని చెప్పండి, ఫేస్బుక్లో పెట్టండి, ట్విట్టర్స్లో పెట్టండి. సోషల్ మీడియాలో సేవ్ ఆర్డిటి అనే నినాదమే ఈరోజు ముఖ్యమంత్రి గారికి కానీ, గవర్నర్ గారికి కానీ, మంత్రులకు కానీ, ప్రధాన మంత్రులకు గారికి కానీ చేరితే, అరే ప్రజలు అందరూ కోరుకుంటున్నారు, ఒక కులస్తులు ఒక మతస్థులు కాదు, ప్రజలు కోరుకుంటున్నారు అని ఒక ప్రజా సంక్షేమం సంబంధించిన సమస్యగా వాళ్ళు భావించి తప్పకుండా మనకందరికీ న్యాయం జరుగుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు, మసీదు పెద్దలకు, ఎన్జిఓస్కు అందరికీ ధన్యవాదాలు. ఇంకా కొంతమంది మా కార్పొరేటర్స్ వాళ్ళు మాట్లాడేది ఉంది, టైం లేదు.
దీనికి ఈ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని, మరి దీనికి ఈ జిల్లాలో ఉన్నటువంటి మేధావుల్ని.
పోతున్నా అంటే వద్దు, మా రాష్ట్రాన్ని రమ్మన్నాడు. ఆయన పరిశీలించి పరిశోధించి ఏ జిల్లా అయితే ఎక్కువ కరువు.
నినాదంతో అన్ని పార్టీలు, అన్ని అన్ని సంఘాలు, అన్ని professionals, retired professionals, students, N G Os అందరూ కూడా ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఈరోజు సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. ఈ కార్యక్రమం జయప్రదం కావాల్సిందిగా సిపిఐఎం పార్టీ రామ్ గోపాల్ గారి కృషి కానివ్వండి, మేయర్ గారి కృషి కానివ్వండి, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి కృషి కానివ్వండి, కార్పొరేటర్ల కృషి, అందరి కృషి, డిప్యూటీ మేయర్ కోకటం విజయభాస్కర్ రెడ్డి గారి కృషి, అందరూ కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు. అదే శుభ సూచకం. తప్పకుండా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క సేవ్ ఆర్డిటి అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనిని పాజిటివ్ ఏదైతే నెగిటివ్ వేవ్స్ ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్కు ఈ యొక్క ఆర్డిటి పైన తప్పకుండా దానిని పాజిటివ్ మోడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, మా నాయకుడు లోకేష్ గారి కూడా విన్నవించి దీనికి ఈ యొక్క సేవ్ ఆర్డిటిని కాపాడతాం. నిన్న వెంకటరామరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. అలాగే అనిల్ గారు చెప్పారు, ఈ ప్రత్యేక సమావేశంలో చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆర్డిటికి సేవ్ ఆర్డిటి అన్న వారి ప్రతి ఒక్కరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఎప్పుడు ముందుంటానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కార్యాచరణ ఎప్పుడు ప్రకటిస్తారు?
కార్యాచరణ ఈ రోజు సాయంత్రం కానీ రేపు పది గంటల పదకొండు గంటలకు రాంభూపాల్ చౌదరి గారు టైం ఇచ్చారు. సో కార్యాచరణ ఏమో ఏ రకంగా ఉంటుంది అనేది రేపు పదకొండు గంటలకు ప్రకటన, పత్రికా ప్రకటన ద్వారా మాలో ఎవరో ఒకరు పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తారు. మురళి.
రాయలసీమ డెవలప్మెంట్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఫెర్రర్ గారి యొక్క సేవలు, ఆ కుటుంబం సేవలు, ఈ జిల్లాలో ఆయన ఒక మతాతీత లౌకికవాదిగా, మానవత్వవాదిగా అణగారిన వర్గాల కోసం అనావశ్య జిల్లాలో పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అన్ని రాజకీయ పక్షాలు, అదేవిధంగా కులాలు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలుని ఇక్కడ సోదరుడు షకీల్ షఫీ కలపడం, ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో నేను ఈ రెండు మూడు రోజుల తర్వాతలో పార్టీ మంత్రులతోనూ అదేవిధంగా ఇతర ప్రజా రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలతోనూ మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేశాము. అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావాలా, ఏదో సమాచార లోపం వల్ల అక్కడ ఒక అనర్థాలకు దారి తీసే రీతిలోనే నిర్ణయం తీసుకున్నానని చెప్పి వ్యక్తిగతంగా నేను భావించాను. అందుకనే ఈరోజు ఈ అఖిలపక్ష సంఘం కూడా ఏర్పాటు చేసుకొని ఈ సభ్యులు కూడా గవర్నర్ని లేదా కేంద్ర మంత్రులను కూడా కలవడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలా. రాష్ట్రంలో కూడా అక్కడ కూడా మన సిపిఐ సోదరుడు రామకృష్ణ కూడా ఢిల్లీలో ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక పార్లమెంట్ సభ్యులతోనూ మాట్లాడి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మరి ఒక బృందం మీరు పోండి ఢిల్లీలో కలవండి అని కూడా చెప్పాడు. మరి అమరావతి రెండో తారీఖు కలవకపోవచ్చు, కానీ ఎవడైనా కూడా ఆ బృందం కూడా ఈ యొక్క మంచి లక్ష్యంతో ఉన్నటువంటి దీనికి పోవాలని ఆలోచించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రావాలనుకున్నప్పుడు కోటి రూపాయలు ఆర్డీటీ ట్రస్ట్ నుంచి ఆ రోజు నేను వేదిక మీద ఉన్నాను, చెక్ ఇచ్చారు. అదేవిధంగా యువగళం పాదయాత్రలు కూడా విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క కార్యాలయానికి, అంటే మంచు ఫెర్రర్తో ఆ రోజు యువగళంలో లోకేష్ బాబు కూడా కలవడం జరిగింది. అంటే ఆ యొక్క కార్యక్రమాలు ఏంటి, అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయా, సామా సామాజిక సేవలు ఎంత మాత్రం ముందులో ఉన్నాయనేటువంటి భావన మరి ఆ యొక్క విషయ అవగాహన ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ బాబు మరి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతాడని కూడా అనుకుంటున్నాం. ఇది ఎవ్వరికి కూడా ఆయన మీద కానీ ట్రస్ట్ మీద కానీ ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వానికి కానీ వ్యతిరేక భావం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలైనా ఎప్పుడైనా లేదా గత పార్టీలైనా కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్డిటి యొక్క లక్ష్యం, వాళ్ళ సేవాభావం నిరంతరం మా అందరి చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. అందరూ కూడా చూ స్వయంగా చూసినది కరోనాలో కానీ బత్తలపల్లి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో నేను మాట్లాడాను. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ కూడా చెప్పాను, మీరంతా చెప్పండి అని. అందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలా. ఈ రోజు అన్ని రకాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని జిల్లా వ్యాప్తంగా దీన్ని దశల వారీగా ఒత్తిడి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి భావనతోనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగానే పార్టిసిపేట్ చేయండి. ఎనీహౌ మేమందరం కూడా దీన్ని కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
చేసినటువంటి షకీల్ షఫీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో నాకు మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.